Hi views, ఉట్టికెక్కలేనమ్మా స్వర్గానికి ఎక్కిందన్నట్టు కేసీఆర్ ఆల్రెడీ ఇక్కడ అసెంబ్లీ ఎన్నికలలో ఓడిపోయాడు. ఆ అసెంబ్లీ ఎన్నికల రిజల్ట్ రావటానికి ముందు బరాబర్ మరలా మనమే వస్తాం, మంత్రిమండలి సమావేశం సెక్రటరీలు పెడతాం, రెడీగా ఉండండి అని చెప్పేసి హడావుడి చేశాడు. తీరా ఓడిపోయారు. ఇప్పుడు అసలు ఆ పార్టీలో ఎంతమంది మిగులుతారో ఏంటో కూడా తెలియదు. అసలు ఈ లోక్సభ ఎన్నికలకు సంబంధించి సరైన క్యాండిడేట్లు ఎవరు దొరకల, ఉన్నోళ్ళు మాకు వద్దు అంటా ఉన్నారు. ఇలా రకరకాలుగా ఉండి మొత్తానికి లోక్సభ ఎన్నికల సంబంధించి ప్రచారం ఏదో నడుస్తా ఉంది. అదేమంటే కవితను చిరికించారంటాడు, నన్ను ఇరికిద్దామని చూసారు బట్ నేను ఎక్కడ దొరకలేదు అంటాడు. ఫోన్ ట్యాపింగ్ సంబంధించి మాట్లాడితే వాడోడు రాధాకృష్ణ అంటే అంటాడు, వాడు డిఎస్పీ అంటాడు, వాడు లంగగడ అంటాడు, ఘోరాతి ఘోరంగా గలీజ్తనంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు ఏకంగా ప్రధానమంత్రి నేను అవ్వచ్చు అంటున్నాడు. అసలు ఇక్కడ ఒక సీట్ అన్న వచ్చిందా, రెండు సీట్లు అన్న వస్తాయని చెప్పి జనాలు మాట్లాడుకుంటా ఉంటే ప్రధానమంత్రి నేనే అవుతాను అంటున్నాడు. ఎలా ఏంది అంటే, ఏ ఐకే గుజ్రాల్ అవ్వలేదా, దేవగౌడ అవ్వలేదా, ఛాన్స్ వస్తే అవుతా నేను. జాతీయ పార్టీలు కూడా ప్రాంతీయ పార్టీలు సపోర్ట్ ఇస్తాయి. మన ప్రాంతీయ పార్టీ, ఈ ప్రాంతీయ పార్టీ టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చి జాతీయ పార్టీని హడావుడి చేసి కలర్ ఇచ్చింది వీళ్ళే. మరల ఇప్పుడు మరలా కలరింగ్ ఏమని మరలా ప్రధానమంత్రి అవుతానంటూ. అసలు ఎంత దారుణం అంటే ఆశ ఉండొచ్చు, దానికి అంతు పొంది ఉండక్కర్లా. ఆశ అన్నదానికి కొంచెం రియాలిటీకి దగ్గరగా ఉండాల్సిన అవసరం ఉందా? పదిహేడు స్థానాల్లో నేను చెప్తున్న తెలంగాణలో లోక్సభ స్థానాల్లో పదిహేడు ఉంటే అందులో వీళ్ళకి ఒకటో రెండో రావడమే గగనం. నాకు తెలిసి ఎన్ని సర్వేలు చేసిన వాళ్ళు కూడా అసలు బీఆర్ఎస్ ఒకటి రెండు రావడం గగనం అని చెప్తున్నారు. ఈ ఏకంగా ప్రధానమంత్రి అవుతాడట. మరి తెలంగాణ ప్రజలకి ఎలా కనిపిస్తున్నారో, అసలు లేదంటే దేశ ప్రజలకి ఎలా కనిపిస్తున్నారో, లేదంటే ఆయనకి ఏమైనా అయిందేమో పదవి పోయాక నాకు అర్థం కావట్లేదు. మీకేమనిపిస్తుంది కింద కామెంట్లో తెలియచేయండి.